ఇట్లాంటివి చేసినప్పుడు పేలేదు కుక్కర్లో.
ఏం చెప్పావురా?
మొట్టమొదటిసారి కుక్కర్లో ఝాన్సీ ఇది వండితే మాడి మసిగొబ్బులు అయిపోయినాయి లోపల. హాయ్ అండి, good morning, welcome to our channel. పల్లెటూరు జీవితం కాదు, పట్టణం జీవితం. ఏది పల్లెటూరు జీవితం ఆడ లోపల ఉండాలి. ఆల్ ఇన్ వన్ Anil కి స్వాగతం అండి. ఆ కాంట్రవర్సీలోంచి బయటకు వచ్చేసేద్దాం. ఇంకా మనం ఆ కాంట్రవర్సీలో కూర్చోలేం పద్దాక. ఆ లాస్ట్ వీడియోలో నేను ఏదైతే చెప్పానో ఆ పాయింట్ చాలామందికి నచ్చింది, చాలామందికి నచ్చలేదు. నచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you so much. నచ్చకుండా ఇది కరెక్ట్ కాదు అన్న వాళ్ళకి సారీ, దీని ఇంతటితో ఆపేసేద్దాం. ఇకపోతే ఈరోజు టైం అయితే పొద్దున్నే పావుతక్కువ ఒంటి గంట అయిందనమాట. ఎందుకంటే గడియారం మళ్ళీ ఆగిపోయింది. ఇక యథావిధిగా డైలీ పనుల్లో భాగంగా ఏరి మా అమ్మ వెళ్ళాము, కాయలు తింటున్నారు. అంటే అది కాదులేండి, అది గార్డెన్లోకి తిప్పమ్మ ఎవరో మొక్కలకి గార్డెన్లోకి తిప్పి మొక్కలకి నీళ్ళు పెట్టాలి. Okay, hi hi, good morning. ఇక ఈ ఝాన్సీ ఏదైతే ఉందో పల్లెటూరు అమ్మాయి, ఏంది ఇది? చెప్పు.
వండుకుంటున్నాం.
వండుకోవటం కాదు, ఏందో చేస్తున్నావుగా.
కుక్కర్ అండి. జానకి దేవదిన నాకు టైం సరిపోవట్లేదు అని చెప్పి చాలా సార్లు కుక్కర్లో వండు ఝాన్సీ నేర్చుకో నేర్చుకో అని చెప్పని అని అంటున్నాడు.
యాక్చువల్లీ కుక్కర్లో వండుతాం నాకు చిన్నప్పుడే వచ్చు. అంటే పెళ్ళి కాకముందు మా అమ్మ దగ్గర ఉండేది. అంటే 15 సంవత్సరాల క్రితం నేను కుక్కర్ వాడా. కానీ ఝాన్సీకి చెప్పలేదు నేను ఇప్పుడు దాకాను.
నాకు తెలీదు. కాదే ఈ కుక్కర్లు అయితే రెండు ఓపెన్ అయిపోయినాయండి. ఇక మొన్న అమెరికా నుంచి సబ్స్క్రైబర్లు అన్నాం కదా, అక్క అయితే ఓపెన్ చేసింది రెండు. పప్పు అయితే వేసి వండింది అనమాట.
ఇక
ఒకటేమో
కుక్కర్లో చాలా ఈజీ ఝాన్సీ.
పేలుతాయి అని చెప్పని నాకు అసలు భయం.
అవి కుక్కర్లు అనుకున్నావు, బాంబులు అనుకున్నావు పేలడానికి? చెప్పండి, మీరు చెప్పండి. ఏదన్నా ప్రెజర్ ఎక్కువ అయితే ఎప్పుడన్నా రేర్ కేసెస్లో జరుగుతాయి, కానీ ప్రతి కుక్కర్ పేలితే ఇంకెంతమంది కుక్కర్లు వాడతారు?
ఇప్పుడు ఇదంతా కొలవలేదుగా,
ఎంతమంది ఆ కంపెనీ ఏం చెప్పింది సమాధానం చెప్పు.
ఇది కొలవ మళ్ళీ కొలవనా?
ఒక గ్లాస్ తీసుకున్నామంటే 2 గ్లాసులు వాటర్ వేయాలి, అది కూడా తెలియదు. అదండి ఈ కుక్కర్ ప్రయోగం అయితే చూద్దాం. ఇప్పుడు పప్పు గోంగూర,
నూనె లేదు, వట్టిదే కుక్కర్లో ఉడికిపోతాం.
నూనె లేకపోతే ఏ
అది ఒక బొట్టు ఉందిలే తాలింపుకి.
అట్లా కాదు,
లేదు మరి పచ్చడేసి తినాలి చూస్తారు ఇది ఇవ్వాలి మీరు.
సరే ఏదో ఒకటి చేద్దాం.
ఇది కూడా పట్టదనుకుంటా. గ్లాస్ అయితే నిండిందండి, ఇక కొన్ని మిగిలినవి పోసేయమంటున్నాడు.
వేసి 2 గ్లాసులు వాటర్.
ఆ కూసికి ఓ కూసిని ఎక్కువ పోయొద్దా నీళ్ళు?
ఇదేం పలావ్ అనుకున్నావు ఏంది? కరెక్ట్గా పోతానికి ఏం కాదు, కొంచెం అటు ఇటుగా
మంచి నీళ్ళు లేవు.
తెస్తానులే. ఆ డబ్బాలు అయిపోయి నిజంగా లేవా ఏంది? లేవు.
గోంగూర కూడా ఇందులో పెట్టేస్తావా కలిపి?
అలా కడిగినాక నీళ్ళు పోయాలి.
గ్లాస్ వాటర్ వేస్ట్ చేసు.
అసలుకి ఈ టైం లేదు, మైండ్ లేదు అసలు.
ఛీ, ఏం పిల్లవ. ఏడుంది? కర్లపల్లి ఉందా?
టైం అయిపోతుందని. మళ్ళీ ఆటోలో అన్నావు కదా, అందులో ఇందులో బిర్యానీ చేయని వచ్చాక
అమ్మా
బిర్యానీ
ఆశకి కూడా హద్దుండాలండి.
బిర్యానీ చేయొచ్చుగా, పెద్ద అన్నీ వేసి వండుతాయిగా.
పోయి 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 పప్పు వండుకు తినమ్మా, బిర్యానీ వెళ్తే సంగతి దేవుడు ఎరుగు.
అబ్బా పెద్ద ఆదివారం తెచ్చేవింది.
ఆదివారం చికెన్ తినకపోతే చచ్చిపోవాలి కానీ
కానీ ఆదివారం అంటేనే స్పెషల్, అసలు నాన్ వెజ్ ఉడకాలి నాకు.
ఉడికించుకో సరిగా మొత్తం
ఇందులో ఇప్పుడు అన్నీ వేసేస్తున్నా ఉండు.
వేసి
పచ్చిమిరకాయలు
రూల్ చేస్తుంది చూడు. అమ్మాయిని చెప్పింది కాగితాలు మొత్తం ఏమన్నా తీ అంటుంది అనేసి సితారని. అమ్మ ఏం చెప్పింది? తీయాలిగా మరి వెళ్ళి.
అనేది. గోంగూర సంగతి ఏంది? గోంగూర ఉప్పు కారం కూడా ఇప్పుడు వేసేయాలా? అన్నీ వేసేయాలిగా.
అన్నీ వేసేస్తాం ఇంకా.
గోంగూర మరి మొత్తం పట్టదుగా.
ఒత్తి పెట్టు పట్టిద్ది.
ఉప్పు కారం ఏది మరి?
పైన కూడా వేయచ్చు, ఏమైంది లోపల ఉడుకుతూ ఉంటాయి. ఇట్లాంటివి చేసినప్పుడు పేరేది కుక్కర్లో. అంటే
నువ్వు వాళ్ళు భయపెట్టమాక టైం లేదా?
అంటే అసలు ఊపిరి ఆడకుండా పెడితే మరి పేలవా? ఊపిరి గాలి పీల్చుకోవాలి కదా, అది కూడా
చాలా అయితే
పెట్టు చూద్దాం. అది కొంచెం సెక తగలంగానే కింద అయిపోయింది కదా గోంగూర. పేలేటప్పుడు మాత్రం నేను బయటకు వెళ్ళి పారిపోతా, ఆ దూరం నుంచి చూస్తా.
దీన్ని మూత పెడదు నాకు రాదుగా.
నేర్చుకో ఝాన్సీ, పెట్టు. ఇది ఉంది కదా, దీన్ని దీనికంటే రైట్ సైడ్లోకి పెట్టుకోవాలి. చూసా సెట్ అయింది. దీన్ని ఇట్లా ఒత్తి దీన్ని ఇటు తిప్పాలి. ఒక చేత్తో ఒత్తతానే దీన్ని ఇట్లా అనాలి. ఇట్లా ఇట్లా కాదమ్మాయా, ఇట్లా ఒత్తి ప్రెస్ చేసి పట్టుకో.
ఇట్టని ఇట్టనాలా?
అట్లా పట్టుకునే తిప్పు దాన్ని, తీ బయటికి తీ దాన్ని, పట్టుకో. బోధింటావా? ఒత్తు, అది పెట్టు.
ఏ తండ్రి ప్రభా.
గుచ్చు పెట్టి ఎత్తుకెళ్ళి దాని మీద అల్లాడుతుంది.
హలో, నీకు తెలుసు అని చెప్పినట్టు అండ. నేను 2-3 సార్లు వాడితే నేను కూడా నొక్కేసేస్తా, పెట్టేసేస్తా.
ఆ ఒకటోసారికి ఏం జరిగిందో చూద్దాం, రెండోసారి వాడటానికి.
ఏసయ్య తండ్రి ప్రభా. సిమ్లో సిమ్ము
దాని మీద రాసి ఉంటాడు, ఇదిగో
ఏమని? Use on low flame only.
ఎప్పుడు తక్కువ మంటలోనే వాడాలి అని, అంటే సిమ్ములో
కరెక్ట్ టైం పెట్టింది ఎంతసేపు ఉడికిద్ది అనేది.
పెట్టుకో. పావుతక్కువ ఒకటి అయింది ఆడ.
పోదే పూట.
చేసావా పని? బ్యాడ్ గర్ల్. మరి
బ్యాడ్ కాదు, గుడ్.
అది
అన్నం దాంట్లోనే పెట్టినా అన్నం కూడా
తీ, గబక్కన వేడైపోయింది. తీ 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 తీ, అన్నం పెడుతూ దాంట్లో
ఏంది? అయ్యో అది కాదు, ఇంకో కుక్కర్లో అన్నం పెట్టినా అంటున్నా.
పెట్టు.
అబ్బో అది నీ సెటైర్లు మామూలు
సెటైర్లేంది మరి, నువ్వు చెప్పిన మాట కది. అన్నం కూడా దాంట్లోనే పెట్టినాని
సరిపోయింది అందరికీ వండితే సరిపోదా?
సరిపోదు.
వద్దయితే
అట్లా పెట్టకూడదు.
టీవీలో ఉంది.
అరే బొక్క పడిపోతుంది అట్లా పెడితే. ఊరక ఏలడ్డం పెట్టు, ఊరక ఇట్లా జస్ట్ అట్లా గట్టిగా పెడితే హోలు.
టీవీలో ఉంది మొక్క.
ఏంటి టీవీలో ఉందా? టీవీలో ఎందుకు?
నీది వీడియో ఉంది కదా, నీది అమ్మాయి, ఆ వీడియోలో ఉంది.
ఏంది విచ్చులుకోలేదు ఇంకా? విచ్చులుకోలేదే
మన
సితారా. డబ్బా దెబ్బ మనుషులు తీసుకొస్తా.
నేను మంచిది.
నువ్వు వస్తావా? ఎందుకు బండికి బరువు దండగ తప్పితే. ఇంకెన్ని రోజులు ఇంటికాడ? ఎన్ని రోజులు ఇంటికాడ?
రేపు మాత్రం
రేపు మాత్రమేనా? ఎల్లుండి బండి తాళం తీసురా.
బండి.
లేదు, మొత్తం లివర్ పూర్తిగా తిప్పు ట్యాంక్కి వెళ్ళి. లాగి మడతేసి పైపు
నేను వస్తా.
ఇటు.
నాకు నేను వస్తా. నేను వస్తా. ముందుగా అమ్మ
ఇంతమంది వెళ్ళే కాడికి నేను ఎందుకు, మీరే వెళ్ళండి. ఇదిగో బండి
ఇది నేను దాంట్లో బండి నాకు వచ్చుగా.
తోలు. నీకు వచ్చుగా.
నాన్న రాయి ఇక్కడ తీరా నాకు.
తోలు
కాలు చేస్తుంది మెల్లిగా.
పట్టుకుని ఎక్కండి.
ఇదిగో.
మా.
బాటిల్ అంటే తాగునానా?
బండికి లోడ్ ఎక్కువ అయిపోతుంది.
అది ఉంది కూడా, అది ఏది బూందీ అను.
ఏంది నిన్ను కాదులే. రెడీయా?
రెడీ.
డబ్బాలు రెడీయా?
రెడీ.
రెండేనా?
మూడు. మూడు.
సరే సరే, కూర్చోండి కూర్చోండి.
పట్టుకోమే ఇవి కూడా. నేను పట్టుకోను. పట్టుకోమే. పట్టుకో.
జనం వస్తున్నారు మళ్ళీ లేట్ అయిపోయింది.
బాటిల్ పట్టు.
బా వీళ్ళు కొట్టుకు ఎడకొచ్చినా కొట్టుకుంటామేనా?
ఆపలే ఆడతలే.
కడుగు డబ్బా, డబ్బా కడుగు అంటున్నా.
అడుగు.
చాలు. రైటా? ఓ ఫుల్ లోడ్ అయింది బండి. ఫ్రిడ్జ్లో పెట్టేయండి అయ్యి. పద పరిగె పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. బరువు బరువు బరువు.
అమ్మే అది ఏదో పొంగిందనుకుంటా కుక్కర్లో.
పెట్టు. ఆగు ఆగు ఆగు, నువ్వు కుర్చీ ఎక్కి అంత సాహసం చేయమాకు, ఆగు. పెట్టండి.
మా అనమంట.
ఏంది ఈ అన్నాలు? అమ్మాయి ఇది పేలతానికి సిద్ధంగా ఉంది. అన్నం కాదు.
కూర.
బుర్రైనో.
అటు వేరే.
బుష్. కానీ టైం అవుతుంది.
చిమ్మమ్మకి చిమ్మమ్మకి.
అయిపోయిందా? అమ్మకి ఏదైనా పనులు చేయొచ్చుగా. అన్సే లే, బట్టలు ఆరా వెళ్ళి పిండి. ఏం పప్ప తింటున్నావా?
కూడా.
తిను.
పొద్దున్న మ్యాగీ తినేసింది.
రాత్రి ఊర్లో ప్రేయర్ జరిగిందండి, అక్కడ ఇచ్చారు పలహారం. మింగేసింది పొద్దునే లేచి. అమ్మ ఇక్కడ పెట్టామన్నా.
అప్పుడు నాకు కొంచెం కూడా ఇలా బూందీ ఇస్తాను హాస్పిటల్.
అదే కదా మరి అక్క అంటే చెల్లికి సాక్రిఫైస్ చేయాలి.
నేను సపోర్ట్గా ఇచ్చా.
అప్పుడు ఆ పిల్లకి నీకు తేడా ఏముండిద్ది?
నేను బూందీ చేస్తా పాప.
ఏదో ఒకటి ఇయ్యి, అది కొంచెం ఇది కొంచెం ఇయ్యి. వచ్చినాయి మూడు.
మాడుతుందేమో, కట్టేస్తుంది ఆగాలంట.
అంటే నువ్వు కట్టేసిన తర్వాత చాలాసేపటికి ఆగిద్ది అది, ఆ వేడి అంతా బయటకు వచ్చి. నాకు తెలిసి మాడి మశానం అయిపోయి ఉంటాయి, వాసన వస్తుంది.
వాసన వచ్చింది, నీళ్ళు చాలేదేమో.
ఓ
అది ఏం కంపు అయిందో లోపల.
ఏం పోసా నీళ్ళు?
2 గ్లాసులు
2 గ్లాసులు పప్పు కోసం పోసా, మరి గోంగూరకి ఏం పోసా?
గోంగూర కూడా నీళ్ళు పోయాలా?
పో.
ఎన్ని మరి నాకు తెలీదుగా.
అయిపోయిందిలే పో. అమ్మాయి పచ్చళ్ళు ఉన్నాయంటే వేసుకు తినండి అమ్మా.
నా వద్దు.
పనికి రాదా? పప్పు కూడా మాడిపోయిందా?
మొత్తం కంపు అయిపోయింది లోపల.
ఏ చూపి ఎవరు తీసి
ఈ పప్పు కోసం నా టైం అంతా వేస్ట్ అయిపోయింది.
అది చూడు అసలు ముందు.
అది సుయ్యి అనేది ఆగాలమ్మా, సుయ్యి అంటుంది.
ఏయ్ ఆగు,
అటు తీయకూడదంట, తీస్తావంటే తీయకూడదంట.
ఏంది ఏమైంది? స్మెల్ అర్థం కావట్లేదు నీకు.
వచ్చింది అదే దగ్గు కూడా వచ్చింది కొంచెం.
ఆగండి, ఈ భయంకరమైన ప్రక్రియ మీకు చూపిస్తాము. మొట్టమొదటిసారి కుక్కర్లో ఝాన్సీ ఇది వండితే మాడి మసిగొబ్బులు అయిపోయినాయి లోపల. ఎంత
అందుకని నువ్వు తెలుసా అన్నవాడు, నువ్వు వండొచ్చుగా ఫస్ట్.
నాకు కుక్కర్ వండటం తెలుసు, నీళ్ళు ఎన్ని పోయాలో తెలియదు. చూడాలని ఉందా? చూడాలని ఉంది. లేపు పైకి
వచ్చేసిందా?
వచ్చిందా?
ఏది?
కారం ఎట్టగే ఉందిగా ఎబ్బే అడుగునేసేదానిగా. చీ,
ఏంది అసలు?
పప్పు అని ఉడికిందా? మాడ వాసన వచ్చిందిగా మరేందో.
పప్పు ఉడికిందా?
అందులో కారం కంపు వచ్చింది అందులో.
ఒక పని చెయ్యి, నీళ్ళు పోసి 2 నిమిషాలు ఉడికించి చూతా.
అట్ట మళ్ళీ పెట్టకూడదు.
ఏం కాదు, బాగానే ఉందిలే. కానీ
ఇట్లా చేద్దాం.
ఆ వాసన చూసి మాడిపోయింది అనుకున్నాను నేను. 2 నిమిషాలు పెడితే కారం వాసన పోయింది ఝాన్సీ.
అసలు వాసన ముక్కులోకి వెళ్ళింది అది వేడి. ఏయ్ వాసన లేదు.
వద్దులే, పెట్టావు 2 నిమిషాలు.
వాసన అదంతా అదే కావాలి మనకు వచ్చింది పైకి కింద కాదు, వాసన లేదు.
నేనైతే తిన్ను, అన్సి తినిద్దిలే.
కమ్మగా ఆకుకూర పప్పు బలం అయితే
అంత దారుణంగా ఏం లేదండి, సక్సెస్ అయినట్టే ఉంది.
అందులో బిర్యానీ ఉండే.
పేలకోకుండా ఎట్టగో అయింది పని.
నాకు లెగ్ పీస్ ఎత్తుకొచ్చి
ఇది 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 సరిపోదా? చూడు,
కరెక్ట్గా పంట కింద పడితే కసక్ అనాలి.
చూడు సరిపోయిందా?
సరిపోయింది.
కోసుకో.
నేను పోయినా.
మీరు కోసుకుంటారమ్మా నా లెగ్ పీసు.
నేను కాస్తాను.
ఇది కొబ్బరి బెదర కడుకావా? కడుకు రావాలి.
ఓ కరిపోకండి, దా వెళ్ళు. తీసురా ఫాస్ట్గా తిప్పు.
పప్పు గుర్తు పెట్టు. అబ్బో కాయ.
అమ్మో కంట పడిద్ది. ఇదిగో ఇట్లా ఊడ్చకూడదు.
అదే
అడుగు అంత నూనె లేదు, దరిద్రం.
ఏం కాదులే, ఒక రోజు ఉండిద్ది, ఒక రోజు ఉండదు. ఉండ రోజు 2 లీటర్లు ఇంట్లో ఉన్న రోజు,
అది బాగుండిద్ది.
ఆహా ఇంట్లో లేవు 2 ప్యాకెట్లు ఉన్న రోజు లేదా? తర్జన భర్జనలు, ఎగుడు దిగుళ్ళు, ఎత్తుపల్లాలు ఉంటా ఉంటాయి.
అట్టా ఇద్దరమైతే సర్దుకోగలుగుతాం.
ఈ పిల్లల మీద ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసిద్ది.
ఏం కాదులే, కానీ ఫీలింగ్ రాదు, పాడు రాదు.
డబ్బైతే తిప్పుతారు నాకు రాదు.
నాకు అవి కావాలి, ఈ కావాలి, ఆ కూర కావాలి అనే పిల్లలు ఆ పిల్లలు వీళ్ళు.
అందరూ
మరి అది అంటారా?
అటైనా పెట్టలేంగా, మూడు పూటల పచ్చడి.
రుబ్బాలమ్మ ఇంకా కొంచెం
నా చేత రుబ్బేస్తున్నాను.
నేను రుబ్బి ఇట్లా మీ నాన్నే రుబ్బుతున్నాడు.
అవునా?
టైం అయిపోతుందని.
నా చేత రుబ్బుతుంది.
నేను రుబ్బి ఇట్లా నేను అక్కడ ఉన్నానా, మీ నాన్నే రుబ్బుతుంటే.
అమ్మకి టైం అవుతుందని నా రుబ్బుతున్నాను.
ఇదిగో రా చూడు, మెత్తకొచ్చేసింది.
చాలు చాలు, మరీ అంత మెత్తకుండా బాగాదు, చాలు.
నాకే నాన్న, నేను నాకుతా.
సరే నాకా
నాకే నాన్న.
కోయి సరళ గారు అంటారే ఒక్కసారి నాకా అని. వేసాయి కుక్కర్లో వేసాయి వేసాయి. సక్సెస్ అయ్యింది ఎట్టయితే.
నిజంగా అసలు పోయి ఇది తింటాక పనికిరాదు అనుకున్నా, పచ్చడి వేసి తింటారేమో అనుకున్నా.
ఆ స్మెల్ అట్టు వచ్చింది.
గోంగూర ఒకరు గోంగూర ఏమో ఒకవేళ బహుశా.
రెడీ అయిపోయింది అమ్మాయి. గ్యాస్ పొయ్యి ఆటోనా?
గ్యాస్ బండి
గ్యాస్ బండ్ల ఆటో అనాలి, గ్యాస్ పొయ్యి ఆటో కాదు.
చింతలే ప్లేట్ అయితే అన్నం పెడతా. ఇది అమ్మ ఇంకో ప్లేట్ ఇటు, ఇంకో ప్లేట్ ఇటు, ఇంకో ప్లేట్ ఇటు, ఇంకో ప్లేటు.
రా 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 ఇటు నేను కూర ఎత్తరా.
కరెంట్ పోయింది.
రండి రండి, కూర ఎవరికి? ఇదిగో ఇదిగో పట్టుకో పట్టుకో, నాకేం చాలు పట్టుకో. రండి రండి రండి, ఆటో అయిపోతుంది, ఆటో అయిపోతుంది, టైం అయిపోతుంది.
ఆర్డర్ అయిపోతుందా?
చాలా రా హడావిడి. నీది బాక్స్ ఏది? నీ బొవ్వ ఇటీ, నీ బొవ్వ తిను, కడుపు నిండా తిను. పప్పు గొంగ
ఓయ్ అమ్మో అంత ఎత్తమైంది, పిల్లలు తినరా రాకు.
తింటారులే కానీ. ఇటు నీ బాక్స్ ఇటీ.
నాకు అది కాదు, నా కూర బాక్స్ ఉంది.
ఏది అదే
ఇగో ఇదే.
ఇటు ఇదిగో కూర ఫుల్గా పెట్టేస్తున్నా, తిను, కడుపు నిండా తిను. అసలు కష్టపడుతున్నావు.
నాన్న అమ్మకి ఎక్కువే నాన్న, కష్టపడి.
వేస్తానమ్మా
అయ్యి కాపు ఈ కాపు ఈ కాపు అన్న ఏమో కాదు, పిల్లలు తింటారు ఆగు. ఆ కూర పప్పు ఆగు.
తినే. ఇది ఎంత ఉందిగా తింటారులే కానీ
అన్నం అయితే తక్కువగానే ఉన్నారండి, మళ్ళీ సరిపోయిద్దని అని అంటారేమో. ఇక అన్నిళ్ళకి సరిపోయిద్ది.
కానీ కానీ కానీ
మధ్యాహ్నానికి వాళ్ళ నాయనమ్మ ఇంటికి వెళ్తున్నారు, వంటలేదు, రోజు పడేసేస్తున్నాను, అన్నం సర్ది పడిపోతున్నాను అనమాట. అందుకని తగ్గించండి నేను.
తినండి.
నాకు కలిపి
అబ్బా బాగుందా? వండొచ్చా కుక్కర్లో ఇంకా?
ఇంకా ఉప్పే దీంట్లో.
నాన్న
నాకు పెట్టావుగా,
మళ్ళీ పెడతా.
తిను తినక. వెల్తిగా ఉందే, ఏదో వెల్తిగా ఉంది,
ఈరోజు
ఏదో వెల్తిగా ఉంది. నలుగురు ఉన్నా కానీ
సిరి సిరి
నాన్న
వచ్చేసింది ఆటో.
ఆపమంటే నాకు
దాని డబ్బులు ఉండేగా.
సెల్ఫీ స్టిక్ వద్దా?
ఓరే నాయన.
జిప్పు వేయలేదమ్మా.
వేయండి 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 వేయండి, జిప్పెయ్యండి రా బాబు.
మంచి అవుతుంది పాప, మా మిరగాయ తిన్నా మంట పడుతుంది.
ఇది జిప్పు.
నా ఛార్జీ డబ్బులు
డబ్బులు గిబ్బులు వెళ్ళిపో, ఫోన్పే చెప్పు ఆటో ఆయనకి, లేకపోతే లేవని చెప్పు.
ఆడ లేకపోతే. సరే జాగ్రత్త అయ్యా, డబ్బులు ముద్దు పెడతాను.
వెళ్ళు వెళ్ళు
అమ్మో, ఆట. జాగ్రత్త జాగ్రత్త.
వెళ్ళు, పరిగి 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 పరిగి.
అమ్మ కూర బాక్స్ పెట్టావా? అలాగే తేగరా ఆపమను.
ఏదో ఆటో ఆడ
ముందుకెళ్ళింది.
ముందుకెళ్ళిందా? మా బాయ్. అదండి విషయం. పొద్దున్నే సరదా వీడియోని ఇంతటితో అయితే ముగిద్దాం. బాయ్.
బాయ్.